హాయ్ అండి అందరికీ. ఈరోజు మీకు ఒక మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాను. అది మనము సొరకాయ పచ్చడి అండి. ఈ పచ్చడి అనేది వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మనము సొరకాయ ఎక్కువగా ఇట్లా కర్రీ కానీ ఫ్రై కానీ చేసుకుంటాం కదా, అలాగే పచ్చడి కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా వినని వాళ్ళు ఎవరైనా ఉంటే, ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీరే చూడండి, చాలా బాగుంటుంది. అప్పుడు నాకు కామెంట్ చేసి చెప్పండి ఎలా వచ్చిందనేది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక మూడు స్పూన్లు అయితే వేరుశనగపప్పులు వేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని వేయించుకోవాలండి. ఈ వేరుశనగపప్పులు అనేది కాస్త బాగా వేగాలి. చూడండి, ఈ విధంగా మనము కొంచెం వేయించుకొని కొంచెం మంట అనేది మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇట్లా వేయించి పెట్టుకొని ఎక్కువ మాడకూడదు, బాగా కొంచెం సిమ్ములోనే బాగా వేగనివ్వాలి. అప్పుడు మనకు పచ్చడి అనేది ఈ సొరకాయ పచ్చడి చాలా బాగుంటుంది. చూడండి, ఆ విధంగా అయితే వేగాలి మనకు. ఈ విధంగా వేగిన తర్వాత మనము ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. మీరు ఎవరైనా చేయలేని వాళ్ళు, వినని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీరు వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇంకా చూడండి, ఆ విధంగా మనము వేరుశనగ పప్పులు వేయించుకొని ఒక ప్లేట్లోకి అయితే ఈ విధంగా తీసుకోవాలండి. అన్నీ మరీ ఎక్కువగా వేసుకోవద్దు, కొంచెం పచ్చడికి తక్కువగానే వేసుకోవాలి. ఇట్లా ఏ ఇప్పుడు చూడండి, మళ్ళీ అదే కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మనం కారం తగినట్టుగా ఎంత తినగ ఎంత తింటారో మీరు కారం అంత తగినట్టుగా చూసి వేసుకోండి. నేనైతే ఒక ఆరు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. మేము మా ఎక్కువ తినలేమనేసి కారము కొంచెం తక్కువగానే వేసుకుంటున్నాను. నేను ఒక ఆరు పచ్చిమిర్చి వేసుకొని ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి అనేటి కొంచెం ఫ్రై అయిన తర్వాత పక్కకి అయితే తీసుకోవాలి ఒక ప్లేట్లోకి. ఇట్లా ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మళ్ళీ ఆ కడాయిలో ఆ కడాయిలోనే రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కిన తర్వాత మనము నేను సొరకాయ అనేది ఒక హాఫ్ తీసుకున్నానండి. హాఫ్ తీసుకొని పైనుండే తొక్కంతా తీసేసుకొని ఇలా సొరకాయ కట్ చేసుకొని సన్నగా కాస్త ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకున్న తర్వాత ఒక టమోటా అయితే వేసుకోవాలి. చిన్న సైజు అయితే రెండు వేసుకోవాలి, పెద్దదైతే ఒకటి వేసుకోవాలి. టమోటా వేసిన తర్వాత ఒకసారి బాగా ఇట్లా కలిపుకోవాలి, బాగా మిక్స్ చేసి కలిపుకోవాలి. ఒకసారి మూత పెట్టేసుకోండి. ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసేసుకొని ఒకసారి మళ్ళీ కలిపుకోండి.
అదేవిధంగా కలిదిప్పుకున్న తర్వాత మనము ఇందులో కొద్దిగా చింతపండు అయితే వేసుకోవాలండి. కొద్దిగా చింతపండు వేసుకొని అలాగే ఒక హాఫ్ మనము పసుపు వేసుకోవాలి. హాఫ్ పసుపు వేసుకొని ఇవన్నీ ఇప్పుడు చింతపండు పసుపు వేసుకునే తర్వాత వేసుకున్నాం కదా, ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకొని, ఎందుకంటే సొరకాయకి తొందరగా ఇవి మగ్గిపోవడానికి, మనము బాగా ఉడకనివ్వడానికి సొరకాయ ఎందు కొంచెం బాగా తొందరగా ఉడుకుతుంది. ముందుగానే మనం ఇట్లా సాల్ట్ వేసుకుంటాము. అందుకని ఈ సాల్ట్, పసుపు, చింతపండు వేసుకున్నాం కదా, ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి. ఇట్లా ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. మళ్ళీ మీరు ఒక ఐదు నిమిషాలు ఒకసారి మూత తీసేసుకొని చూసుకోవాలండి. ఎందుకంటే అడుగంటుతుంది కదా, అడుగంటుకోకుండా ఇట్లా తీసి ఐదు నిమిషాలకు ఒకసారి తీసి కలిదిప్పుకోవాలి. ఇట్లా ఈ విధంగా మనము కలిదిప్పుకోవాలి. మళ్ళీ అట్లా మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో చూసుకోవాలి. అలాగే ఉడికిందా లేదా అని కూడా చూసుకోవాలి. చూడండి, అదేవిధంగా మళ్ళీ నేను మూత పెట్టేసుకున్నాను. ఇట్లా ఐదు నిమిషాలు ఒకసారి మూత తీసేసి ఇట్లా కలిదిప్పుకోవాలి. అలాగే ఉడికిందా లేదా అని కూడా చూసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. మూత తీసేసి ఒకసారి కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిదిప్పుకోవాలి. ఇట్లా ఈ విధంగా కలిదిప్పుకొని మళ్ళీ ఒకసారి ఉడికిందా లేదని చూసుకొని చేత్తో పట్టుకుంటే తెలుస్తుంది మనకు ఉడికింది లేనిది. కాస్త ఉడకలేదు. మళ్ళీ అట్లా కొంచెం మంట మీడియంలో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఒకేసారి ఎక్కువ మంట పెట్టుకోవద్దు, మాడిపోతాయి అట్లా. ఇప్పుడు మూత పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి పది నిమిషాలకు ఒకసారి తీసి ఐదు నిమిషాలకు కానీ పది నిమిషాలకు అట్లా తీసేసుకొని కలిపుకోవాలి. ఇప్పుడు చూడండి, సొరకాయ కొంచెం బాగా మెత్తగా ఉడికింది. ఆ మాత్రం ఉడకాలి మనకు. ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనము ఇవి పక్కన చల్లారించుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జారు తీసుకొని మనం వేయించి పెట్టుకున్నాం కదా వేరుశనగ పప్పులు, అలాగే పచ్చిమిర్చి వేసుకోవాలి ఒక మిక్సీ జార్లో. అలాగే ఇప్పుడు మనము ఒక స్పూన్ అయితే జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక వెల్లుల్లిపాయలు వేసుకోవాలి ఒక ఆరు. వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకోవాలి. కాస్త ఇట్లా ఈ విధంగా కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఆ విధంగా కొంచెం గ్రైండ్ చేసుకున్న తర్వాత మనము ఇప్పుడు మూత తీసేసి మళ్ళీ మనము చల్లారిచ్చి పెట్టుకున్నాం కదండి సొరకాయ ఇవన్నీ, టమోటా ఇవన్నీ ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి.
ఇట్లా అంతా మిక్సీ జార్లో వేసుకొని మీరు ఇప్పుడు కొంచెం ఉప్పు లాస్ట్లోనైనా చూసి వేసుకోండి, సరిపోకుంటే సాల్ట్ వేసుకోండి లాస్ట్లో. ఆల్రెడీ మనం సొరకాయలో కొద్దిగా వేసుకున్నాము, అందుకని నేనైతే వేయలేదు, లాస్ట్లో చూసి వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోయండి, ఆ కడాయిలోనే కొద్దిగా వాటర్ పోసి ఇట్లా వేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బాగా మనం రోట్లో ఎలా అయితే దంచుకుంటామో అలాగా కొంచెం బాగా గ్రైండ్ చేసుకోండి. ఇట్లా ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఆ విధంగా ఉంటుంది మనకు పచ్చడి అనేది. సొరకాయ పచ్చడి చాలా బాగుంటుంది. ఈ విధంగా అన్నంలేకే కాదు టిఫిన్ లేక కూడా చాలా బాగుంటుంది. ఇడ్లీ దోశలేకి ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుస్తుంది. ఈ పచ్చడి అంతా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. చూడండి, ఇదంతా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకొని మనము అంతా పోపు అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయి కొంచెం వీటెక్కిన తర్వాత అందులో రెండు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కిన తర్వాత మనము పోపు దినుసులు వేసుకోవాలి. ఈ పోపు దినుసులు కొంచెం బాగా వేగిన తర్వాత కొంచెం వేగిన తర్వాత మనము మిగతాటి వేసుకోవాలి. పచ్చి ఇది ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఈ పోపు అంతా కొంచెం బాగా వేగిన తర్వాత మనము పచ్చళ్ళలో వేసుకోవాలి. చూడండి, ఈ పోపు అంతా కాస్త వేగాలి. వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చట్నీలో ఇట్లా వేసుకోవాలి. చూడండి, చట్నీలో వేసేసుకోవాలి. చట్నీలో వేసుకుని ఒకసారి బాగా కలిపుకొని పోపు మనం వేసిన పోపు అంతా చట్నీకి అంతా బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలిపుకొని అంత బాగా మిక్స్ చేసి కలుపు కలుపుకోవాలి. అంతేనండి, ఇంత ఈజీగా ఉంటుంది సొరకాయ పచ్చడి అనేది, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి వేసుకొని తినండి, మీకే తెలుసు చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే సొరకాయ పచ్చడి ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒకసారి మీరు మటుకు వినని వాళ్ళు చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేసి తప్పకుండా చూడండి ఈ వీడియో, సరేనా ఫ్రెండ్స్? మీరు తర్వాత నాకు కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.